పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి పుంగనూరులో పర్యటించారు. పట్టణంలోని అంజుమన్ షాదీ మహల్లో జరిగిన మైనారిటీల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మైనారిటీలకు ఎల్లప్పుడూ తాను అండగా ఉంటానని భరోసా కల్పించారు. గత ప్రభుత్వం మైనారిటీలకు సంక్షేమ పథకాలను అందించడంలో విఫలమైందని ఆయన విమర్శించారు. పుంగనూరులో గత ప్రభుత్వ హయాంలో ముస్లింలపై దాడులు, దౌర్జన్యాలకు పాల్పడి అక్రమ కేసులు పెట్టిన ముస్లిం సోదరులు తనకు అండగా నిలబడి పార్టీని బలోపేతం చేశారని ఆయన హర్షం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకించేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్లనున్నట్లు ఆయన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ముస్లింలకు అండగా ఉంటుందని ఆయన భరోసా కల్పించారు.
उनसे दरख्वास्त है, जिस तख्ती पर, जिस लाइन पर चेयरें बिछाई।
शहर के इंचार्ज जनाब चल्ला रामचंद्रा रेड्डी साहेब गारू और इसी तरह हमारे सैयद सुहेल बादशाह साहेब और उसके अलावा जो हमारे दीगर पार्टी के मेहमान हैं, उन सब से हमारे अंजुमन की जानिब से, हमारे शहर की जानिब से और हमारी मजलिस उलमा की जानिब से एक बहुत ज़रूरी मशवरा है कि पूरे हिंदुस्तान में हमारे वक्फ़ जायदाद के ताल्लुक़ से जो हलचल मची है, जिसकी वजह से सारे मुसलमान परेशान। वक्फ़ जायदाद एक मुसलमान अल्लाह के लिए अपनी कमाई को अल्लाह ही के नाम पर दे देता है ताकि उसके ज़रिए से मुसलमानों को फ़ायदा हो, नफ़ा हो, कभी बीमारों के लिए और कभी यतीमों के लिए और कभी मदारिस के लिए।
ఐదు సంవత్సరాలు మైనార్టీలకు సున్నా చేసి పెట్టింది. అన్ని కార్యక్రమాలన్నీ కూడా తీసేసింది. ఏ కార్యక్రమం కూడా కూడా ముందుకు సాగనీయకుండా మైనార్టీసులకు మోసం చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేస్తాను. ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ప్రతి మైనార్టీ సోదరులు కూడా కోరుకొని ఈ రోజు ఈ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు కూడా మీ మైనార్టీ సోదరులకందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సోదరులారా, మీకందరికీ తెలుసు, ఈ రోజు ప్రతి కార్యక్రమం కూడా మైనార్టీ కార్యక్రమము మళ్ళీ తిరిగి పునః ప్రారంభం చేసే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని చెప్పి మీరందరూ కూడా ఈ రోజు గమనిస్తున్నారు. అన్ని కార్యక్రమాలు మూసేసిన గత వైసీపీ ప్రభుత్వం మూసేసిన మైనార్టీలకు మూసేసిన కార్యక్రమాలన్నీ ఈ రోజు మళ్ళీ పునః ప్రారంభించిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కడ కూడా ఈ రోజు చెప్తున్నారు, ఈ పుంగనూరు పట్టణంలో కూడా ఎక్కడ కూడా మైనార్టీ ఆస్తులు ఇంత జానడ ఆస్తి కానీ వేరే వాళ్ళు ఎవరన్నా ఆక్యుపై చేస్తే తక్షణమే అక్కడికి నేను వచ్చి మీ కార్యక్రమాలన్నీ ఇక్కడ ఉండి మీ ఆస్తులు మీ ఆస్తులు కాపాడే బాధ్యత తీసుకుంటామని చెప్పి ఈ ప్రభుత్వం తెలియజేస్తూ తెలియజేస్తున్నా. అదేవిధంగా కొన్ని సమస్యలు మత పెద్దలు చెప్పినారు. ఈ రోజు సెంట్రల్లో కీలక పాత్ర పోషిస్తా ఉన్నది మన ముఖ్యమంత్రి గారే. వాస్తవాలకు హండ్రెడ్ పర్సెంట్ మేము ఒప్పుకుంటాము. ఈ రోజు ఏ కార్యక్రమంలో సెంటర్లో కూడా ఈ రోజు నరేంద్ర మోడీ గారు మన ముఖ్యమంత్రి సలహా తీసుకొని ముందుకు వెళ్తా ఉన్నాడు. ఈ రోజు అదే వక్ఫ్ బోర్డుది పార్లమెంట్ లో బిల్లు పాస్ అయింది, దాన్ని వ్యతిరేకించాలని చెప్పి మన మత పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ముందుకు పోనేరు, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకిస్తారు. మేము కూడా దాన్ని దాన్ని కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాం. దగ్గరలో కూడా అపాయింట్మెంట్ తీసుకుంటా. రేపు నెలైనా ఇక్కడ ఉండే అంజుమన్ కమిటీతోనేమి పెద్దలందరినీ కూడా తీసుకొని పోయి ముఖ్యమంత్రిని కలిపి వాళ్ళ విన్నపం కూడా వినిపిస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి కార్యక్రమం కూడా ఈ రోజు మౌజాలకు అయితేనేమి, ఇస్లాంలకు అయితేనేమి గత ప్రభుత్వము మళ్ళీ సున్నా చేసి పెట్టిన సంగతి మీకు అందరూ గమనించాల. ఇప్పుడు ఆ కార్యక్రమాలన్నీ రంజా రంజాన్ తోఫా అయితేనేమి, మౌజాలకు అయితేనేమి, ఇస్లాంలకు అయితేనేమి ప్రతి కార్యక్రమం కూడా ఈ రోజు మళ్ళీ ముందుకు తీసుకొని కొనసాగించే కార్యక్రమం ముఖ్యమంత్రి చేస్తున్నారు. దాన్ని అందరూ కూడా మీరు స్వాగతించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఏ కార్యక్రమంతోనేమి మైనార్టీలకు నేను ఇక్కడే చెప్తున్నా, ఈ రోజు పుంగనూరు పట్టణంలో ఏ కార్యక్రమమైనా మీరు మసీదుల్లో మాట్లాడాల్సిన పని లేదు. ఇది వరకు కూడా కొంత కొంత మసీదుల్లో మాట్లాడి కొంత కొంత మత గురువులకు కూడా బయట సోషల్ మీడియాలో వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఏ పార్టీ అయినా తెలుగుదేశం పార్టీ కానీ ఏ పార్టీ అయినా కూడా మసీదుల్లో కానీ రాజకీయాలు చేయొద్దండి, ఎవరిని చేయనివ్వద్దండి అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. దానికి దానికి నేను వందకు వంద శాతం మీకు అందరికీ మత పెద్దలకు నేను నేను మద్దతు ఇస్తా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ, ఎక్కడన్నా సమస్యలు ఉంటే ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి, మీ సమస్యలు నా దగ్గర తీసుకురండి, వందకు వంద శాతం నేను దాన్ని పరిష్కరిస్తా. ఏ మైనార్టీ సోదరులకు కూడా ఎక్కడ కూడా అన్యాయం జరగని కూడా ఈ పుంగనూరు పట్టణంలో చూసుకుంటా అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్. ఈ కార్యక్రమాన్ని కూడా రేపు నెలలోనే ముఖ్యమంత్రి దగ్గర ఒక అపాయింట్మెంట్ తీసుకుంటాం. లేదంటే రేపు నెలలో పెన్షన్ల కార్యక్రమాన్ని పుంగనూరులో కూడా ఇవ్వాలని ముఖ్యమంత్రి ఒక కార్యక్రమాన్ని ఆలోచిస్తా ఉన్నాడు. ఇక్కడికి వచ్చినా సరే, లేదు మనం అమరావతికి తీసుకుపోయే కార్యక్రమాన్ని కూడా నేను చేపట్టి మీకు అందరికి కూడా అక్కడ ముఖ్యమంత్రి కల్పించే అవకాశం కల్పిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు.